முனிஸ்விய எல்ஏன்ஏல்ஸ் ஒன்று நாலு சவசேந்தர் கேசேட்டாரு பன்னீர் கட்டா போட்டிக்குவாங்க శ్రీ లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ కాసినేని రాజా చౌదరి గారు వల్లనేని మోహన్ రావు గారు విజయవాడ గన్నవరం కృష్ణా జిల్లా నాలుగో త్వర పోటీకి రావాలి ఇక్కడ కూడా సీనియర్స్ లో కానీ ఇట్లా పాల్గొన్నా ఒకసారి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో రామ చెప్తాం తల్లి ఆశీస్సులతో బాపతి దత్తగిరి రెడ్డి గారు శాఖల వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వైకుంఠ రమేష్ నాయుడు గారు రామాపురం తమ్మైంది తొమ్మిదవ గతన్బా గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం మొండి జగమండి आत्मघ्रस्त का पोटी करवाल, बोल रहे हैं कंपनी का जिम्मा पूरा करना, रोहन पासर, पवित्रा, इलोनार प्रदायी, YouTube कॉलर ना करो, और YouTube से करने के बाद तो राम वंश के आशीष ने तार के बम सत्ता पर शुद्ध शासन कर दिया था, चोके देखना चोके दरकार बातें पहले चुन्नीर मरना बाप रे को जला, लायन नाच माँ, बंदा ह

శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులతో అక్కినేని ముక్కులు సత్యాసౌదరి గారు మలవల్లి బాపల్ల కృష్ణా జిల్లా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులతో అక్కినేని ముక్కులు సత్యాసౌదరి గారు మలవల్లి పోటీ రావాలి శ్రీనివాస చౌదరి గారు మలవల్లి ఐదో తప్పుగా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి గారు ఆశీస్వాత ఎం రామసిబారెడ్డి గారు టి హుసేనపురం బెతన్సండల నంద్యాల జిల్లా గారు మూడవ గతుగా పోటీ శ్రీ కాశినాయన వెంకటేశ్వర స్వామి గారు ఆశీస్వాతం లావునది సురేంద్రబాబు గారు చౌడూరు

శ్రీ వల్ల దేవసేన సమయ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారికొత్తూరుల నందాల జిల్లా ధర్మా సాంబాగా పోటీకి రావాలి పదహారో జత యజమాని సత్కరించడం కోసం గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దలు పిల్లి